మానాల రాజన్న టెంపుల్ ఎట్లుందో చూడుర్రి ఫ్రెండ్స్. శంభు లింగేశ్వర స్వామి టెంపుల్ అట. ఇది మా ఊరికి దగ్గర ఉన్నా కానీ ఎన్నిసార్లు అయినా రాలేదు, ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన. ఎట్లుందో ఒకసారి చూడుర్రి, చూపిస్తా. ఆ ముంగట మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆ చూడ ఎట్లా తిరుగుతుండో. దేవునికి దండం పెట్టవా అంటే నాకు నాకు చేతులు ఊపుతుండు. రాజకీయ నాయకుడు అయితే అనుకుంటున్నా, మరి ఏమో తెలియదు. శంభు లింగేశ్వర స్వామి టెంపుల్ మానాల. ఇది ఒకప్పుడు నిజామాబాద్ జిల్లా కమ్మరిపల్లి మండలంలో ఉండే, కానీ ఇప్పుడు ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం ఉంది. అటు అటు సైడ్ నవగ్రహాలు ఉన్నాయి, అవి నవ నవగ్రహాలు. ఇది ఇది కళ్యాణ మండపం ఉన్నట్టుంది. ఆహా, దేవుళ్ళ పెళ్ళిళ్ళు జరిగిన ఇక్కడ ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకున్నా చేసుకుని వస్తుంది కళ్యాణ మండపం. ఇది ఇది గర్భగుడి. రెండు నందులు ఒకే దగ్గర ఉన్నాయి గజస్తంభం మధ్యలో. వెనక ఉన్న నంది పెద్దగా ఉన్నది, ముంగడిది చిన్నగా ఉంది.
పైన గంట.
చూడండి ఎట్లున్నదో. ఓం నమ శివాయ. చూడండి, మిట్ట మధ్యాహ్నం వచ్చిన ఇక్కడ ఎవరు లేరు. ఇది ఏ దేవుడో తెలుసుకున్నాను అంతే.
పగటి దేవుడు లెక్క అనుకుంటారు.
విఘ్నేశ్వర స్వామి లోపల ఉన్నది.
వినాయకుడు,
అయ్యో, అసలు దేవుడు ఇందులో ఉన్నాడు.
శివలింగం.
శివలింగం లోపల ఇంకా ఉన్నారు, విగ్రహాలు ఉన్నాయి కానీ కనబడతలేవు. డే టైంలో వస్తే, మార్నింగ్ వస్తే పంతులు ఇట్లా పూజ అయ్యగారు ఇట్లా ఉండి ఉండే. చూడండి,
ఇల్లు కాదు.
అమ్మవారు ఉన్నట్టున్నారు. హాల్ మాత్రం చాలా విశాలంగా పెద్దగా మస్తుంది. ఇంకా పక్కన ఏదో చిన్న టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. చిన్నది ఒకటి ఉన్నది ఇక్కడ, ఏంటో నాకు తెలియదు. ఆహా, పుట్ట పుట్టు ఉన్నది. వాస్తవానికి దేవుడు ఇందులో పుట్టి ఇక్కడికి వెళ్ళి అక్కడ ఒక గర్భగుడి కట్టి గుడిలో పెట్టినట్టున్నారు. వాస్తవానికి అయితే తెలిసి నాకు నాకు తెలిసి అయితే నేను అనుకుంటున్నది దేవుడు మొట్టమొదటి ఇందులో వెలిచాడు అనుకుంటున్నా. చూడండి
లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది.
లొకేషన్. ఇది మానాల విలేజ్ మొత్తం. ఇది మానాల.
ఇంకా గణేష్ ఇంకా చెప్తావా?
అంతే అంతే ఇక. నువ్వే చెప్పేవన్నా చెప్తున్నా.
ఇదిగో ఇట్లా ఇది ఒకసారి ఫోన్ పట్టుకో జర, దేవుని దండం పెట్ట నా ముఖం చూపిస్తా జనాలకు. సారీ ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపించడం మర్చిపోయాను, ఇది మళ్ళీ వీడియో తీస్తున్నా. ఇక్కడ పురాతన విగ్రహాలు, ఒకటి నాగ నాగదేవత విగ్రహం, అలాగే విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి చూడండి. సరస్వతి తల్లి విగ్రహం కూడా ఉన్నది, చూడండి ఎలా ఉన్నాయో. అయితే నేను లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది తీస్తున్న వీడియో.